ప్రపంచం ఏ మాత్రం మర్చిపోలేని మహమ్మారి కరోనా వైరస్ అనే సంగతి తెలిసింది. ఈ సమస్య ప్రపంచాన్ని వణికించేసింది. దాదాపు చాలా దేశాలలో రోజుకు వందకు తక్కువ కాకుండా మరణాలు సంభవించేవి. అయితే ఇదే తరహాలో ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికాను ఓ సమస్య పట్టి పీడిస్తోంది. అదే ఓ Synthetic Drug. సరిగ్గా కరోనా మహమ్మారి తరహాలో రోజుకు వందల మంది ప్రాణాలు తీస్తూ అమెరికాను అంతర్లీనంగా నాశనం చేస్తోంది ఒక Synthetic Drug. దీని దాటికి బలైపోతున్న వారిలో మెజారిటీగా యువత, మధ్య వయస్కుల వారే ఉన్నారు అని నివేదికలు చెబుతున్నాయి. అయితే ఈ వ్యవహారంపై చైనాను అనుమానిస్తున్నారు అని సమాచారం. ఇటీవల America Centers for Disease Control and Prevention shocking గణాంకాలు విడుదల చేసింది. ఇదే సమయంలో ఇటీవల జరిగిన america అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రధాన ప్రచారాస్త్రాలలో ఈ అంశం ఒకటిగా మారింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అమెరికాను వణికిస్తున్న ఆ డ్రగ్ పేరు fentanyl. ఇది ఒక పెయిన్ కిల్లర్. అయితే ఇది కేంద్ర నాడీ వ్యవస్థపై పనిచేస్తుంది. హెరాయిన్ కంటే సుమారు యాభై రెట్లు పవర్ఫుల్ అని చెబుతున్నారు. దీన్ని రెండు మిల్లీగ్రాముల డోసు కూడా ప్రాణాంతకమైనది అని హెచ్చరిస్తున్నారు. దీన్ని మాదక ద్రవ్యాలతో కలిపి వాడుతున్నారు అని అంటున్నారు. మరికొంతమంది తప్పుడు ప్రిస్క్రిప్షన్తో మెడికల్ షాపుల్లో కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. ఇది మెక్సికోలోని క్రిమినల్ గ్యాంగ్స్ చేతిలో పడడం వల్ల ఈ స్థాయిలో విచ్చలవిడి అయిపోయింది అని చెబుతున్నారు. చైనాలో దీన్ని చౌకగా తయారు చేసి వివిధ మార్గాలలో అమెరికాకు తరలిస్తున్నారు అని సమాచారం. వాస్తవానికి పెయిన్ కిల్లర్గా ఉపయోగించే ఈ fentanyl ఆసుపత్రుల బయట వినియోగించేవారు కాదు. అయితే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా వాడుతున్నారు అని అంటున్నారు. ఈ సమయంలో దీనికి సంబంధించిన ప్రతి దశలోనూ చైనా హస్తం ఉంది అని america అధికారులు బలంగా నమ్ముతున్నారు. కాగా america సిడిసి రెండు వేల ఇరవై రెండులో fentanyl అధిక డోస్ కారణంగా ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయినట్లు పేర్కొంది. అంటే సగటున రోజుకు రెండు వందల తొంభై ఐదు మంది దీని కారణంగా చనిపోతున్నారన్నమాట. ఇక ఈ సంఖ్య రెండు వేల ఇరవై మూడులో లక్ష పదివేల ఆరు వందల నలభై ఉండవచ్చు అంటున్నారు. అంటే సగటున రోజుకు మూడు వందల మూడు మంది చనిపోతున్నట్టన్నమాట. ఈ సందర్భంగా స్పందించిన America Customs and Border Protection agents గత రెండేళ్లలో సుమారు యాభై వేల పౌండ్ల కంటే ఎక్కువ fentanyl స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటించింది. అంటే దాదాపు ఇరవై లక్షల మంది ప్రాణాలు తీయగలిగినందన్నమాట. ఈ విషయాలు సిబిపి తాత్కాలిక చీఫ్ వెల్లడించారు. దీన్ని బట్టి ఈ సమస్య తీవ్రత అమెరికాకు ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.